ఒకప్పుడు ఒక పచ్చని కొండల మధ్య ఉన్న చిన్న గ్రామంలో గోపి అనే అబ్బాయి ఉండేవాడు. గోపి ఒక పేద కుటుంబంలో పుట్టాడు. అతని తండ్రి కూలీ పనులు చేసేవాడు, తల్లి ఇళ్లలో పనులు చేసేది. బాబుకు చదువులో చాలా ఇష్టం ఉన్నా, కాగితం, కలం కొనడానికి కూడా డబ్బులు ఉండేవి కావు. గోపి ఎప్పుడూ గోడల మీద, నేలమీద గీతలు వేస్తూ ఉండేవాడు. అతని కల పెద్ద ఆర్టిస్ట్ అవ్వడం. కాని ఊరివాళ్లు అతని మీద నవ్వుతూ, కలలు కనడం మానేయి, నీకు డ్రాయింగ్ పనికిరాదు అని ఆటపట్టించేవారు. ఒక రోజు గోపి గ్రామం పక్కన ఉన్న బజారులో తిరుగుతూ ఉండగా, ఒక పాత వృద్ధుడు కూర్చుని కనిపించాడు. ఆ వృద్ధుడి ముఖంలో ఓ మాయమైన ప్రకాశం ఉంది. అతను గోపిని చూసి పిలిచి, ఒక పాత కలం ఇచ్చాడు. బాబూ, ఈ కలం మామూలు కలం కాదు. నువ్వు ఏది గీసినా అది నిజం అవుతుంది. కానీ గుర్తుంచుకో, దీన్ని మంచి పనులకే వాడాలి. దురాశ కోసం వాడితే కలం పనిచేయదు. గోపి ఆశ్చర్యంతో ఆ కలం తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో ఆకలి వేసి ఉన్నాడు. వెంటనే ఒక గిన్నె గీశాడు. అద్భుతం! నిజమైన గిన్నె వచ్చేసింది. తర్వాత అందులో అన్నం గీశాడు. వెంటనే వాసన వస్తూ వేడి అన్నం సిద్ధమైంది. గోపి ఆనందంతో తిన్నాడు. కాని ఒక ఆలోచన వచ్చింది, నేను ఒక్కడినే తింటే సరిపోదు. మా అమ్మానాన్నలు, ఊరివాళ్లు కూడా కష్టపడుతున్నారు. వాళ్లకు కూడా సహాయం చేయాలి. 2 రోజుల్లోనే గోపి గ్రామంలో అందరికీ సహాయం చేయడం మొదలుపెట్టాడు. ఎవరికీ ఇల్లు లేనివారికి కొత్త ఇల్లు గీసి ఇచ్చాడు. పేద పిల్లలకి పుస్తకాలు, బ్యాగులు గీసి ఇచ్చాడు. పశువులు లేకపోయిన రైతులకు ఎద్దులు గీసి ఇచ్చాడు. గ్రామం ఆనందంతో నిండిపోయింది. అందరూ బాబుని ఆశీర్వదిస్తూ, నువ్వు నిజంగా దేవుడి బహుమతి అని చెప్పేవారు. గ్రామంలో ఒక పెద్ద మనిషి ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు కాని చాలా దురాశపడివాడు. అతనికి గోపి దగ్గర ఉన్న మాయా కలం గురించి తెలిసింది. అది నా దగ్గర ఉంటే నేను బంగారు ఇల్లు, వజ్రాల ఖజానాలు గీసి సంపాదించగలను అని ఆలోచించాడు. ఒక రోజు గోపి పిలిచి, నీ దగ్గర ఉన్న కలం నాకు ఇవ్వు. నేను నీకు బోల్డన్ని డబ్బులు ఇస్తాను అన్నాడు. కాని గోపి చెప్పాడు, ఈ కలం నాకు దేవుడి వరం. దీన్ని పేదవారికి సహాయం చేయడానికే వాడాలి. మీ దురాశ కోసం నేను ఇవ్వలేను. ధనవంతుడు కోపంతో తన మనుషుల్ని పంపి బాబును భయపెట్టించాడు. వాళ్లు గోపిని దగ్గరినుండి కలం లాక్కోవడానికి ప్రయత్నించారు. కాని తెలివైన గోపి వెంటనే ఒక పెద్ద పులిని గీశాడు. పులి నిజంగా మారి ఆ దురాశపడి మనుషుల్ని తరిమేసింది. ధనవంతుడు భయంతో పారిపోయాడు. గ్రామస్తులందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఆ సంఘటన తర్వాత గోపి ఆలోచించాడు. ఈ మాయా కలం నాకు శక్తి ఇచ్చింది. కానీ శక్తి ఉన్నవాడు దానిని సరిగ్గా వాడాలి. అప్పటి నుంచి గోపి ఆ కలాన్ని జాగ్రత్తగా దాచుకొని, నిజంగా అవసరం ఉన్నప్పుడే వాడేవాడు.
అతని వల్ల గ్రామం పేదరికం నుంచి బయటపడి సంతోషంగా మారింది. గోపి డ్రాయింగ్లో పెద్ద ఆర్టిస్ట్ గానే కాకుండా గ్రామం మొత్తానికి హీరో అయ్యాడు. దురాశ ఎప్పుడూ నాశనం చేస్తుంది. మన ప్రతిభను, మన వరాలను ఇతరులకు సహాయం చేయడానికి వాడితేనే జీవితంలో నిజమైన ఆనందం వస్తుంది.